అందరికీ నమస్కారం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇప్పుడు మనం చెప్పుకోబోయే వీడియో తెలుగుదేశం కోటని కంచుకోటని బీటలు వారించిన మన కరణం ధర్మశ్రీ గారు పోటీ చేయుచున్న చోడవరం నియోజకవర్గము గురించి. ఈ నియోజకవర్గము పూర్తిగా పల్లెలతో నిండి ఉన్నది. ఇక్కడ కాపు ఓటర్లు 98,000 పైన ఉన్నారు. జనాభా కాదు, ఓటర్లే 98,000 పైగా ఉన్నారు ఈ నియోజకవర్గంలో. ఇక్కడ ఇంతకు ముందు 2004లో గంటా శ్రీనివాసరావు కూడా పోటీ చేసి గెలిచాడు. 2009, 2014లో తెలుగుదేశం అభ్యర్థి చిన్న మెజార్టీతో ఇక్కడ గెలుపొందినాడు. 2019లో కరణం ధర్మశ్రీ గారు భారీ మెజార్టీతో తెలుగుదేశం అభ్యర్థిని ఓడించి తెలుగుదేశం కోటని బద్దలు కొట్టాడు. మళ్ళీ నిన్న జరిగిన జగన్ మీటింగులో ఆ జన సందోహాన్ని చూసి మన రాజకీయ పండితులు తప్పకుండా మళ్ళీ ఈసారి కరణం ధర్మశ్రీ గారు భారీ మెజార్టీతో గెలవబోతున్నారు అని అంచనాకు వచ్చేశారు. తప్పకుండా కరణం ధర్మశ్రీ గారు ఈసారి మళ్ళీ భారీ మెజార్టీతో గెలిచి వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో మినిస్టర్ అవ్వడం ఖాయం. Thank you. నమస్తే. Please subscribe.